బట్టలు తీస్తున్నావా?
శుభ్రంగా క్లీన్ చేసిన ముక్కల్ని ఇలాగా ఉడకపెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ అయితే చాలు, ఉడికిపోతాయి. ఉడకపెట్టిన సొరచేపలు క్లీన్ చేశాక ఇలా ఉంటాయండి. కొంచెం పైన తొక్కది తీసేసుకుని నీట్గా చేసేసుకోవడమే. అసలైన ట్విస్ట్లన్నీ ఇప్పుడే. ఈ కూర కొంచెం డిఫరెంట్గానే వండుకోవాలి. మొత్తం అన్నీ కలిపేసుకోవడమే. డిఫరెంట్ అంటే ఏం లేదండి. ఇందులో అల్లం వెల్లుల్లి వేసామా, కారం మీరు తినేంత కారం, పసుపు ఎప్పుడు కొద్దిగానే, ధనియా పౌడర్ అన్నీ వేసేసుకోవడమేనండి. వేసేసుకుని మెత్తగా చేతితో స్మాష్ చేసేసుకుని పొయ్యి మీద దాకా పెట్టుకుని రెడీగా ఉంచుకుంటే కోడిగుడ్డు ఉక్కురు కంటే ఒక 10 నిమిషాలు అంతే, కూర అయిపోయినట్టే. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు. లాస్ట్లో కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు ఇవి కూడా కూరలో వేసేసుకోవడమే. అదే మరి ట్విస్ట్. ఉల్లిపాయలు అవి వేగక్కర్లేదు, ఇవన్నీ కలిపేసుకుని శుభ్రంగా అంతే. మరీ గుజ్జులా కాకుండా ఇలా పై పైన చేతులతో చిదిమినట్టుగా. అంటే నేను ఇంతలా కలుపుతున్నాను అంటే ఇందులో ముళ్ళు లేనట్టే కదా లెక్క ఉంటుంది. కానీ ఇదిగో చూసారా, మధ్యలో సన్నగా ఉన్న ఈ ముళ్ళు అంతే. ఇది కూడా మనం నవిలితే నవిలి పడిపోద్ది.
నేను వస్తే చెప్పవేంటి?
నూనె వేడయ్యి రెడీగా ఉంది. నేను చూసారా ఈ లోపల చక్కగా తడి పొడిగా చేసేసా మెత్తగా. ఇది ఇందులో వేసేసుకుందాం. అన్నీ వేసి చేతితో చక్కగా, ముళ్ళులు ఉండవు కాబట్టి చక్కగా స్మాష్ చేసేసి నూనె వేసి కుదురుగా కూర్చోబెడితే కూర్చున్నారు సొరచేప గారు.
మొత్తం మీద ఈ అరకిలో చిన్న చిన్న చేపలన్నిటిలోని ముళ్ళులు అన్నవి ఇవే వచ్చినాయండి. ఇవి కూడా మెత్తగా నవిలితే నములు పడిపోతాయి. నేనంటే చేత్తో ఇలాగా చేత్తోనే స్మాష్ చేశాను కదా, ముళ్ళు లేకపోవడం వల్ల. అంతే. వీడియో తీద్దామని అవి కూడా అలా ఉంచేసాను. ఇప్పుడు కూర ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే 10 నిమిషాలు అయిపోద్ది. కూర కాస్త తెల్లగా కనబడుతుంది, కారం లేదనుకోద్దండి. మసాలాలు ఎక్కువ వేసుకోవాలి ఇందులో. ఆ ఘాటు అవ్వకోకుండా కారం కాస్త తగ్గించి వేసుకుంటే మసాలా పొడి ఇవన్నీ ఎక్కువ పడతాయి కాబట్టి అప్పుడు సెట్ అయిపోద్ది. ఒక 10 నిమిషాలు మాత్రమే. కూర సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఒక్క 5-10 నిమిషాల తర్వాత కూర మూత తీసి చూస్తే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పైన కాస్త మసాలా పొడి, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేయడానికి కూర సిద్ధం. ఇది గరం మసాలా పొడి, పెద్దగా పట్టదు కానీ ఒక్క స్పూన్ గరం మసాలా పొడి వేసాను. ఏంటో ఎన్ని వేసినా సొంతగా చేసిన గరం మసాలా పొడి వేస్తే భలే. బయట ఎన్ని పౌడర్స్ ఎంత ఖరీదు పెట్టుకున్నా ఆ గుమ్మగుమ్మలు రావండి.